మనుషులలో అత్యంత దుర్మార్గుడు ఎవడంటే వాడికి జ్ఞానం ఉండి, వాడు మేధావి అయ్యి, మంచి తెలివి ఉండి, ప్రజల సమస్యల మీద అవగాహన ఉండి, ప్రజలలో అభిమానం ఉండి, ప్రజలకు సమస్య వచ్చినప్పుడు మాట్లాడకపోతే వాడంత దుర్మార్గుడు, వాడంత నీచుడు ఎవడు లేడు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఈ telangana రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికులు పిట్టలు రాలిపోయినట్టు 20 మంది రాలిపోయారు. నిన్న మిలియన్ మార్చ్ జరిపితే లేడీస్ కు మొత్తం నెత్తులు వలగొట్టినారు, వాళ్ళ గుండెల మీద తన్నిరు, రక్తాలు ఏరులై పారుతున్నాయి. అయినా కానీ ఈ telangana రాష్ట్రంలో టీఆర్ఎస్ లో ఉన్న మేధావులు ఎవడు స్పందించట్లేదు. వాడు telangana Prakash గాడు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి స్పీచ్లు ఇచ్చిండు, దేశపతి శ్రీనివాస్ వచ్చిండు, అల్లం నారాయణ వచ్చిండు, అదేవిధంగా గంటా చక్రపాణి వచ్చిండు, స్వామి గౌడ్ వచ్చిండు, శ్రీనివాస్ గౌడ్ వచ్చిండు, సుద్దాల అశోక్ తేజ్ వచ్చిండు, గోరెటి వెంకన్న వచ్చిండు. ఎడవన్నారా ఇప్పుడు ఒక్కోడు వస్తలేడు. వీళ్ళంతా telangana బిడ్డలు కాదా? telangana ఆడబిడ్డలు కాదా? telangana ఆడబిడ్డల నుంచి రక్తం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, మొత్తం పొట్టు పొట్టు కొట్టినా, లాఠీ దెబ్బలు కొట్టినా, జైల్లోకి పడేసినా, ఏడిపించినా మీరు ఎవ్వడు బయటకు వస్తలేడంటే ఆ కె చంద్రశేఖరరావు సంకనాకుతురా, వాని పండ్లు తోముతురా, వాని వీపు రుద్దుతురా. ఎందుకురా మీ బతుకులు? బురదలో ఒక పంది బతుకుతుంది, మీరు బతుకుతురు. అవి ఒక బతుకులేనా? మీ పందులు బతికినట్టు బతుకురు. అమ్మా, వాళ్ళ భార్యలకి మెసేజ్ పోవాలా, వాళ్ళకి తిండి పెట్టొద్దు, వాళ్ళ నడుముల మీదకి తన్నండి. ఎదవలు, సిగ్గులేని ఎదవలు ఎందుకురా? మానవత్వం లేని మేధాతనము ఉంటెంత ఊడితే ఎంత అని చెప్తున్నా. అదే విధంగా సింగర్లు, రే సాయి చంద్గా స్టేజీలెక్కి లక్షలు లక్షలు తీసుకొని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మరి ఆర్టీసీ కార్మికుల తరఫున ఒక పాట పాడవేంద్రా? మా చందుగా సిగ్గుంది ఎవరా నీకు? మహబూబ్నగర్ ఇజ్జత్ తీస్తున్నావు. మంగ్లీ అయ్యే ఓ అని పాటలు పాడతావు కదా, ఏంది మరి ఓటేమన్నావు కదా, టీఆర్ఎస్కి ఏమని చెప్పినావు కదా, ఇప్పుడు వేసిర్రు. మరి ఆర్టీసీ కార్మికుల తరఫున ఒక్క పాట పాడతలేవు, ఏడవన్నావు, మొత్తం స్వార్థపర్రాలు అయిపోయినావు. మధుప్రియ ఆడపిల్లనమ్మ అన్నావు కదా, ఈ దెబ్బలు తినేటోళ్ళంతా ఆడపిల్లలు కారా? రక్తాలు వస్తున్నాయి నీ ఆడపిల్లలకు. రాయి పాట ఏడున్నావు? పైసల కమ్ముడు వారి మొత్తం మనుషులా లేక పశువులా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మీరు బతుకుతురు, బురదల పందులు బతుకుతున్నాయి. మనుషులైతే ఇప్పటికన్నా స్పందించండి, లేకపోతే మా కె చంద్రశేఖరరావు గారిని మర్చిపోండి. ఆర్టీసీ కార్మికులు, యువత, విద్యార్థులు అందరం కూడా ఇప్పుడు చెప్పిన మేధావులను, కళాకారులను, టీఆర్ఎస్లు ఉన్న కళాకారులను, టీఆర్ఎస్లు ఉన్న మేధావులను, ఆర్ కృష్ణయ్య శిష్యులుగా, రామ్ కోటన్న శిష్యులుగా, వేనన్న టీమ్గా మేమందరం కూడా మందకృష్ణ అభిమానులుగా మేము మొత్తం కూడా ఈ మేధావులను మొత్తం తరుముతాము. సిద్ధంగా ఉండండి. ఈ మెసేజ్ అలా భార్యలకు పోవాలా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.